Gems, sugar, small cakes four, five rupees happy happy biscuits three, milk one cup,
Gems
Gems,
Two packet,
sugar, two three spoons of sugar,
some of water, mix two seconds.
Two minutes బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత దాని పక్కన పెట్టేసుకోండి. కలిపిన చాలా
మా వాళ్ళు పెద్ద మేధావులు కదా, అన్ని ఉలగబోసి ఎత్తుకుంటా ఉంటారు. మాకే బిస్కెట్ పొడి పొడి హోతా హై.
మాకు అసలు ఏం రాదు, తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏం భాషలు రావు మాకు, అన్ని మిక్స్.
లైట్ అన్నా పట్టుకో, నువ్వు ఏంది?
లేదా ఇలా గిన్నెలోకి వేసుకొని పొడి పొడిగా దంచుకోండి. ప్యాకెట్లో రాకపోతే ఇలా గిన్నెలో దంచుకోండి.
ఓయమ్మా, ఓ నాయన, ఏంది ఇది? ఇదేంటయ్యా?
వన్ ఒక కప్పు పాలు దీంట్లోకి వేసుకోవాల.
మీ డాడీకి పైన మితి మీదకి ఎన్ని దిండ్లు ఇచ్చినారా?
రెండు.
రెండు.
ఫిఫ్టీన్ మినిట్స్
ఇలా అయితే రావాలి క్రీమ్.
కలుపుకోవాలి.
దీన్ని
పదహైదు నిమిషాలు కలుపుకోవాలి.
ఎక్కువైందిరా బిస్కెట్ ప్యాకెట్.
ఇప్పుడు కొంచెం జ్యూస్ అనుకొని తాగేయండి.
ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్ని నీట్గా కరిగిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేయండి. క్రీమ్ అయిపోయింది. ఇప్పుడు క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సైడ్లో పెట్టేసుకోవాలి.
ఇలా ఓపెన్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ చాక్లెట్ సిరప్ని మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఎక్కడైతే ఆ కేక్స్ని పెట్టుకుంటున్నామో అక్కడ వేసి ఆ షేప్లో ఆ షేప్లో దోశ వేయాలి. దాని తర్వాత ఆ కేక్స్ని పేర్చుకోవాలి. దాని తర్వాత ఆ ఒక్కొక్క కేక్ మీద షుగర్ సిరప్ వేసుకోవాలి. ఆ షుగర్ సిరప్ మనం ఎందుకు వేస్తున్నామంటే మెత్తబడడానికి కేకులు. ఓకేనా? అలా నాలుగు పేర్చుకోవాలి. దానిపైన మళ్ళీ ఒక లేయర్ మీద ఒకటి అలా క్రీమ్ వేసుకోవాలి.
కొడతా ఉంటే దాని మీద పడిపోయింది, గోరు పట్టగా పడిపోయింది.
చూడండి,
ఫస్ట్
మళ్ళీ ఆ రెండు లేయర్స్ కూడా దాని మీద పెట్టుకోండి. మనము ఫస్ట్ లేయర్ మీద ఎలా చేసామో అలానే ఫస్ట్ సేమ్ చక్కెర సిరప్, షుగర్ సిరప్ వేసుకోవాలి.
ఇప్పుడు మూడు నాలుగు రోజులు అంటే వాన పడింది అంతా.
దాని మీద చక్కెర సిరప్ వేసుకోవాలి. దాని తర్వాత దాని తర్వాత ఆ చాక్లెట్ సిరప్ నెత్తి దాని మీద పోసేసేయాలి. దాని మీద మళ్ళీ దోశ వేయాలి. దోశ అమ్మ దోశ, దోశ అమ్మ దోశ. మనం ఒక ప్లాస్టిక్ కవర్లో ఆ క్రీమ్ అంతా వేసేసుకోవాలి. వేసేస్తున్నాం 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 వేసేసాం, అయిపోయింది.
అయిపోయింది.
కాబట్టి ఇప్పుడు దాన్ని మనం ఒక పైన ఒక ముడిలాగా వేసేసుకోవాలి. మనోడు వేస్తున్నాడు చూడండి ముడి.
ఇంకా ఉన్నది కాయ ఏమో వాన పడింది,
షేరింగ్ చేయడం
అది క్రీమ్ లాగా లేదు కదా,
ఇంకా బండికి పైన రెండు రోజులు ఉంది.
ఏదో నీళ్ళలాగా ఉంది.
అదేదో కాఫీ లాగా ఉంది కదా,
పక్కన వాన పడింది ఏడ వాళ్ళు మేలు.
కరెక్టే,
అదొక కాఫీ లాగా ఉంది. మనోడికి కట్టడమే రావట్లేదు కానీ వంట చేశాడు.
బిల్డప్ మాత్రం ఎక్కువే.
దానికి మూడు ముళ్ళు వేసేసేటట్టే ఉన్నాడే మనోడు.
ఇలా చేసుకొని తాగేయాలి, వేడి వేడిగా చేసుకొని.
ఓకేనా?
ఇప్పుడు దానికి కింద ఒక బొక్క పెట్టాలంట. బొక్క మనోళ్ళు పెట్టేస్తారు.
పెట్టుకొని
ఎలా పెట్టాలో
ఇప్పుడు ఆ క్రీమ్ని మన మనం చేసిన కేక్ మీద పొర్లిచ్చేయాలి. కింద పైన ఏ టు జెడ్ మొత్తం పొర్లిచ్చేయాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
మనోడు మనోడు కేక్ మీద క్రీమ్ ఏమంటే కేక్ మీద ఫౌంటైనే చేసేసినాడు. ప్లేట్ అంతా క్రీమ్తో నిండిపోయింది. ఇప్పుడు మనం తెచ్చుకున్న జెమ్స్ తోని దాన్ని డెకరేట్ చేసుకోవాలి.
ఎలా వేయాలి? ఇలా వేయాలి.
డెకరేట్ చేసుకుంటున్నాము, డెకరేట్ చేసుకుంటున్నాము.
మాకు తెల్లనైనా ఇచ్చినా లేదా ఎవరు ఏడ ఇయ్యలేదు.
కేక్ పైన జంప్స్ అయిపోయింది కదా.
కేక్ మీద జెమ్స్ కలర్ కలర్గా భలే ఉన్నాయి కదా. మన కేక్ ఫైనల్గా ఇలా వచ్చింది.
ఒక వెయ్యి రూపాయలు పంచితే
ఎలా వచ్చిందో మీరే కామెంట్ చెయ్యండి.
ఇస్తారు. ఈ బుద్ధ తింటే చేస్తుంటే ప్రపంచమే చల్లబడిపోతుంది.
ఇట్లా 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 ఇట్లా
ఎల్లుండి ఈ పాటికి అంతా క్లీన్. ఎల్లుండి ఈ పాటికి అంతా క్లీన్.
మా వాడిని బావోడా వాడిగలుస్తాడు చేస్తాడు.
ఆ పక్క
మా వాడు మంచి పెడతాడు. వాడా చంద్రబాబు నాయుడే అలా పోవాడు హీరో.
ఇప్పుడు మనం మన కేక్ను కోస్తున్నాము.
ఎవరిది చూడండి.
ఫస్ట్ ముద్ద నాకు అంటావు, దూరం పెడితే దూరమా అంటావు.
Wow, very nice.
సూపర్.
సూపర్.
దగ్గర పెట్టు. ఈ పేపర్ ఇలా పారేయాలి.